అతిరథ మహారథుల మధ్యన నన్ను నిలబెట్టింది. చిన్న పిల్లవాడిని, నాకు పెద్దగా మాట్లాడేది రాదు. అన్నగారిని చూసుకుంటా పెరిగాను, దేవుళ్ళ భావించాం. ఈ రోజుకి మాకు అన్న దేవునితో సమానం, అంటే మాకు మా గుండెల్లో. అలాగే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 28 రాష్ట్ర మహాసభల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసమని నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజలను చైతన్యపరుస్తూ ఈరోజు అలాంటి సంఘంలో నేను పనిచేస్తున్నందుకు గర్వపడుతూ ఈరోజు అన్న ఎస్కే మీరా గారు ఫేస్బుక్లో చూసుకోవడమే, కోటి అన్నను మేమంతా ఫేస్బుక్లోనే ఇంతవరకు చూడలేదు, చూసుకునేందుకు సంతోషిస్తూ ఏ పాట పాడను ఏమని పాడను బ్రతుకే కన్నీరురో ఓరయ్యా, బ్రతుకే కన్నీరురో. ఏ పాట పాడను ఏమని పాడను బ్రతుకే కన్నీరురో ఓరయ్యా, బ్రతుకే కన్నీరురో మాయ్యా, బ్రతుకే కన్నీరురో. మగబిడ్డనైనని నన్ను మెచ్చుకున్నారు, సాగు భూములమ్మేసి నన్ను చదివించారు. మగబిడ్డనైనని నన్ను మెచ్చుకున్నారు, సాగు భూములమ్మేసి నన్ను చదివించారు. డిగ్రీలు పుచ్చుకొని డిగ్రీలు పుచ్చుకొని దిక్కులు చూస్తున్నాను. ఏ పాట పాడను ఏమని పాడను బతుకే కన్నీరురో ఓరయ్యా, బతుకే కన్నీరురో మాయ్యా, బతుకే కన్నీరురో. పెద్దలందరికీ ఒకసారి నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా.